హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చికెన్ను ఇలా కొత్తగా ట్రై చేసి చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. ముందుగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, దాని తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను జీలకర్ర పౌడర్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కస్తూరి మెతి అండ్ కొంచెం కర్డ్. కొంచెం కర్డ్ వేసేసి ఇవి బాగా కలిపేసి ఒక టెన్ మినిట్స్ ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఒక హాఫ్ స్పూన్ ఒక హాఫ్ స్క్యూజ్ లెమన్ని స్ప్రెడ్ చేయండి. దీని టేస్ట్ ఉంటుంది నా సామి రంగా సూపర్. ఇది ఒక టెన్ మినిట్స్ ఇలా మ్యాగ్నేట్ చేసి ఇప్పుడు ఒక టూ ఆనియన్స్ తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇది ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్ వేసేసి ఈ ఆయిల్లోనే ఈ ఆనియన్స్ వేసి దోరగా వేయించాలి.
ఇప్పుడు ఒక కడాయి పెట్టి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా నీళ్ళ నీళ్ళగా గ్రేవీ. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని, ఉల్లిగడ్డ అండ్ కిస్మిస్ ఈ పేస్ట్ని దీంట్లోకి వేసేయాలి. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుంది. తర్వాత కొంచెం ఆనియన్స్ పైన వేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని ఇలా చిన్నగా తరిగేసి వేసేస్తే యమ్మీ అయిన taste chicken fry chicken fry ready. ఇప్పుడు ఆ చికెన్లోకి చిన్న ఇలా చిన్న పూరీస్ తిక్కోవాలండి. చికెన్లో చాలా టేస్టీగా ఉంటాయి చిన్న చిన్ని పూరీలు. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్ని చిన్న చిన్న పూరీలు ఇలా బాగా ఆయిల్ పెట్టేసుకొనేసి ఒక్కొక్క పూరి ఇలా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగుతున్నాయి.